నమస్తే, నేను Roja. Welcome to special debate. ఆస్తుల పంచాయతీ కాదు, ఆత్మ గౌరవ పంచాయతీ అంటోంది ఎమ్మెల్సీ కవిత. మండలిలో ఆమె చేసిన భావోద్వేగ ప్రసంగంపై జోరుగా చర్చించుకుంటోంది తెలంగాణ సమాజం. జనం కోసమే జాగృతి అంటూ పెద్దల సభలో కవిత గళమెత్తారు. అయినప్పటికీ ఆమె తీరుపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అజార్ కోసమే రాజీనామా అస్త్రాన్ని సంధించారా? ఆమె వెనకున్న అదృశ్య హస్తం ఎవరిది? కవిత కన్నీళ్లు కాంగ్రెస్ స్క్రిప్టేనా? సొంత కుంపటితో రాణించగలరా? మార్పు తెచ్చే నాయకి కానున్నారా? బీ టీమ్ అనే ప్రచారం జాగృతిపై ఎందుకు వస్తోంది? కవిత ఎజెండాపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. ఆంక్షల పరదాలు కప్పారు, రాజకీయంగా కక్ష కట్టారు, ఏ విషయంలో మద్దతు ఇవ్వలేదు, ఉంటే ఏంటి పోతే ఏంటి అన్నారు ఎమ్మెల్సీ కవిత మాటలు. మండలిలో ఆఖరి ప్రసంగం అంటూ ఆమె భావోద్వేగానికి గురయ్యారు. ప్రశ్నిస్తే తనపై కక్ష కట్టారని కన్నీళ్లు పెట్టుకున్నారు కవిత. బీజేపీ తనను జైలుకు పంపితే బీఆర్ఎస్ నాయకులు అండగా నిలవలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒంటరిగా మూడేళ్లు ఈడీతో తాను పోరాటం చేశానన్నారు. ఒక వ్యక్తిగా బయటకు వెళ్తున్నానని, బలమైన శక్తిగా మళ్లీ చట్టసభల్లోకి వస్తానంటూ శపథం చేశారు కవిత.
అధ్యక్ష, ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు, పైరవికారులు, కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష. నేను ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉండి పనిచేస్తున్నాను అధ్యక్ష. నా దగ్గరికి వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు, బీడీ టేకేదారులు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష, అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు అధ్యక్ష, టీచర్లు కావచ్చు అధ్యక్ష, నిరుద్యోగులు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, సింగరేణి ఉద్యోగులు కావచ్చు, కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరు వచ్చినా అధ్యక్ష నేను కాదనకుండా నా నాకెంత వీలైతే అంత పని చేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష. అయినా సరే అధ్యక్ష, పార్టీ మౌత్ పీసులుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు, పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష.
మండలి నుంచి బయటకు వచ్చిన తర్వాత గన్ పార్క్ వద్ద మీడియాతో మాట్లాడారు ఎమ్మెల్సీ కవిత. జాగృతి సంస్థనే కొత్త పార్టీగా అవతరించనుందని ప్రకటించారు. త్వరలోనే విధి విధానాలు తెలియజేస్తానన్నారు. రాజకీయాల్లో మార్పు తెచ్చే వేదికగా జాగృతి అవతరిస్తుందన్నారు కవిత. నీళ్ల విషయంలో గత పాలకులు చేస్తున్న తప్పునే ప్రస్తుత పాలకులు చేస్తున్నారంటూ రేవంత్ ప్రభుత్వంపై ఆమె మండిపడ్డారు.
టీఆర్ఎస్ పార్టీ నుండి ఇవాళ ఎంతో మందికి ఆశలు అడియాశలు అయిపోయినాయి. ఆశించినటువంటి వారందరం కూడా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. వాళ్ళని కాదని కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా గత రెండు సంవత్సరాలుగా మరి ప్రజలను, ఉద్యమకారులను, మహిళలను, నిరుద్యోగులను విపరీతంగా మోసం చేస్తూ వస్తున్నది. ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ ప్రజలను గత పన్నెండేళ్లలో మభ్యపెట్టిండ్రు, మోసం చేసిండ్రు తప్పితే ఒరిగిందేమీ లేదు. అందుకే ఈ రాష్ట్రంలో తెలంగాణ పేరును తనలో నింపుకున్నటువంటి తెలంగాణ ప్రజల యొక్క రాజకీయ అస్తిత్వాన్ని పొలిటికల్ పార్టీ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా తెలంగాణ జాగృతి ఒక పార్టీగా ఎదుగుతుంది, పొలిటికల్ పార్టీగా ఎదుగుతుంది. ఈ ఈ పార్టీ మరి తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
మరోవైపు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితపై బీఆర్ఎస్ మహిళా నాయకులు మండిపడ్డారు. ఆమె చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కూర్చున్న కొమ్మనే కవిత నరుక్కునే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కవితను ఎవరో వెనకుండి నడిపిస్తున్నారని, వారి ట్రాప్లో పడి సొంత పార్టీని, కన్న తండ్రిని విమర్శిస్తున్నారని ఫైర్ అయ్యారు బీఆర్ఎస్ మహిళా నేతలు.
ఎవరో వెనక వెనక ఉండి మిమ్మల్ని ఆట ఆడిస్తా ఉంటే మీరు కీలుబొమ్మలాగా ఆడుతున్నారని అందరూ చర్చించుకుంటున్న విషయం. దయచేసి ఇప్పటికైనా స్వతంత్రంగా ఆలోచించి మాట్లాడండి. మీరు గతంలో ఎమ్మెల్సీగా నేను రాజీనామా చేస్తున్నా అని చెప్పి మీరు ప్రకటించి ఉన్నారు. మరి ఎమ్మెల్సీగా రాజీనామా చేసిన మీరు మనస్ఫూర్తిగా చేశారా లేదా అని మేము అడుగుతా ఉన్నాం. దీంట్లో కూడా ఏమైనా నాటకం ఉందా? మీరు మనస్ఫూర్తిగా చేసి ఉంటే చైర్మన్ గారు యాక్సెప్ట్ చేయకుండా ఉండి ఉంటే, మీకు ఇష్టం లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్సీ పదవిలో ఇంకా కూడా ఎందుకు కొనసాగుతా ఉన్నారు? కేవలం ఎవరో వెనక.
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి బీ టీమ్ అనే ప్రచారం జాగృతిపై జరుగుతోంది. తాజాగా మినిస్టర్ అజారుద్దీన్ కోసమే ఆమె రాజీనామా చేశారు అనే వాదన వినిపిస్తోంది. మంత్రి గారికి మార్గం సుగమం చేసేందుకే కవిత పదవీ త్యాగం చేశారని ఆరోపిస్తున్నారు ఆమె ప్రత్యర్థులు. అందుకే పదే పదే కార్ పార్టీని టార్గెట్ చేస్తోందని, అధికార పార్టీపై పోరాటం తూతూ మంత్రమే అంటూ సెటైర్లు వేస్తున్నారు.